రేయ్ కిరణు, రాత్రికి నేను మన గొట్లపాలెం గౌతమి టాకీస్లో పాండవవనవాసం సినిమాకి వెళ్తున్నా. ఎవరితో వెళ్తున్నావురా గిరిబావ? ఇంకెవరితో రా, మా అన్న సుంటతో. నిన్ననే కదరా ఇద్దరు కొట్టుకున్నారు. ఓ, అలా అనిపించిందా మీ అందరికీ? ఎక్కడ కొట్టుకున్నాను రా, వాడు కొట్టడమే కానీ నన్ను. సర్లేరా, మళ్ళీ వాడితోనే సిగ్గు లేకుండా వెళ్తున్నావా? రేయ్ కిరణ్గా, నువ్వెవడువిరా మా అన్నని వాడు గీడు అనడానికి? అయినా మా అన్న దారిలో 10 దొంగలు వచ్చేసినా కొట్టేస్తాడురా. సరేరా గిరిబావా, మా అన్న మీ అన్న కొట్టిన వాళ్ళకంటే +1 రా. ఇలా గిరిగాడు ఎన్నైనా చెప్పని, దానికంటే మనం దానికి ఓ +1 కలపటం. ఇక వాడికి చిరాకు పుట్టి, నువ్వు మీ అన్న మా నూరి వాగులో దూకి చావండిరా అనేదాకా వెళ్ళేది మా అన్న గురించి మా బాకాలు. గిరిగాడు నాకు వరుసకి బావ, ఒకటో క్లాస్ నుంచి మేమిద్దరం ఒకటే బెంచి. అలా ఇంకో రోజు మా గిరిబావగాడు ఏడ్చుకుంటూ వస్తున్నాడు. నాకు మా చెడ్డ సరదా వేసేసింది వాడు ఏడుపు చూసి. ఏరా గిరిబావ, మళ్ళీ 4 బీకినాడా మీ అన్న? దొంగెదవరా మా అన్న, మా అన్న వాళ్ళ స్నేహితులతో ఆడుతుంటే నన్ను కూడా ఆడించుకోమంటే వాళ్ళ ఫ్రెండ్స్తో నేను ఆడకూడదని చెప్పి తరిమేశాడురా. అదేందిరా గిరిబావ, నే వెళ్ళి మా అన్న వాళ్ళ జట్టులో చేరుతానుండు, మా అన్న నన్ను చేర్చుకుంటాడు చూడరా. వద్దురా కిరణు, మీ అన్నేరా మా అన్నకి ఎక్క చెప్పింది నా గురించి, వాళ్ళిద్దరూ తోడు దొంగలరా, వెళ్ళొద్దురా అని మా గిరిబావ చెప్పినా వినకుండా మా అన్న చేత 4 దన్నించుకొని వచ్చా. మీ అన్నే నయ్యన్రా గిరిబావ, మావాడు నేను వాళ్ళు ఆడే వీధిలోకి కూడా రాకూడదంటూ 4 తగిలిచ్చాడురా. మా అన్న ఎదవరా గిరిబావ. మా అన్న ఎదవన్నారు ఎదవరా కిరణు. మా అన్న మీ అన్న కంటే ఎదవల్లో ఎదవ +1 రా గిరిబావ. అవడానికి ఓ సంవత్సరమో లేక 2 ఏళ్ళలో పెద్ద అయిన దానికి ఈ అన్నలకి తమ్ముళ్ళ మీద ఇంత జులుం చేసే అధికారం ఎవరిచ్చారో మాకెప్పుడూ అర్థమయ్యేది కాదు. అసలు నేను మా గిరిబావ ఇంకా ఇటా ఎదవన్నారు ఎదవన్నాలున్న తమ్ముళ్ళంతా ఒక అన్నా బాధిత సంఘం పెడదామని మేము ఆలోచన కూడా చేసేసాం. దానికి తోడు నేను ఎక్కడికి పోయినా వీడు ఆ ప్రవీణ్ గారి తమ్ముడురా అనే బిరుదు నాకు. అబ్బా, ప్రవీణ్ తెల్లగా బుర్రగా ఉంటాడు, వీడేంద్రా కరిమోహం వేసుకొని, ఇదిగాక ప్రవీణ్ గాడి తెలివి వీడికేడుందిరా అనే పోలిక మళ్ళీ. 7వ క్లాస్లో అనుకుంటా మా అన్న తన పుస్తకాల మీద ప్రవీణ్ కుమార్ బీటెక్ ఎంటెక్ అని రాసేసుకోవడం మొదలుపెట్టాడు. మరి నువ్వేమవుతావురా కిరణ్గా అని నన్ను అడిగితే నేను పెద్దయ్య ఉషాన్ని పెళ్లి చేసుకుంటా అనేవాడిని. అది సరేరా, పెద్దయ్యాక ఉద్యోగం ఉంటే చెయ్యాలిగా, దానికేం చేస్తావురా అంటే నేను మన సోలంలాగా బస్సు దోల్తాను అనేవాడిని. అలా మా అన్న ఫస్ట్ గ్రేడ్ సిటిజన్ అయితే నాదంతా సెకండ్ గ్రేడ్ సిటిజన్ అవ్వారం. వీళ్ళందరి మధ్య మా శేషమామే నయం. మీరందరూ ఎన్నైనా చెప్పండి, చిన్నోడు రంగు తక్కువైనా వాడి మొహంలో కళ ఆ పెద్దోడికి ఎక్కడొస్తుంది అనేవాడు.
ఏడో క్లాస్లోనే మా అన్న సైకిల్ అరపెడలు దొక్కడం మొదలుపెట్టాడు. సీట్ ఎక్కి దొక్కలేకపోయేవాడు, పొట్టోడు కదా. ఓ రోజు నన్ను రారా రామలింగాపురం దాకా వెళ్ళొద్దాం అన్నాడు పెద్ద పోటుగాడిలాగా. ఛా, వీడితో ఏంది నేను వెళ్ళేది అనుకుంటూనే సరే అన్నా. ఎందుకంటే రామలింగాపురం అంటే పెద్ద ఉరవరు నాకు. వెనక సీట్ మీదకి ఎగిరెక్కాలి, నేను ఎక్కలేను, నేను మా అన్నకన్నా పొట్టి కదా. మా ఇద్దరు అవస్థలు చూసి మా ఊరోళ్ళు నన్ను వెనక క్యారేజీ మీదకి ఎక్కించి మా అన్న సైకిల్ కంట్రోల్ అయ్యేదాకా నెట్టి పంపారు మమ్మల్ని. వాళ్ళకి డౌట్ రాలా, మాకు రాలా మా సామర్థ్యం మీద. మధ్యలో సైకిల్ ఆగితే ఎట్టా అని. కొంత దూరం పోగానే దారి కాస్త ఎగుడు. మా అన్నకి తొక్కలేక ఆయాసం. దిగరా అని ఒక్క కసురు కసిరాడు. నేను దూకేశా. ఎగుడంతా నడిచాం. రామలింగాపురం వరకు అలాగే ఎగుడు ఉండినా బాగుండు, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. దారి మామూలుగానే మావాడు తొక్కడం మొదలుపెట్టాడు. నేను క్యారేజీ మీదకి ఎగరడం మొదలుపెట్టా. నేను ఎగరడం, మావాడు బ్యాలెన్స్ తప్పడం, నేను ఎగరడం, మావాడు బ్యాలెన్స్ తప్పడం. ఇట్ట కాదని చెప్పి నేను వెనక్కి 10 అడుగులేసి పరిగెత్తుకుంటూ ఎగిరి క్యారేజీ మీద కూర్చున్నా. ఆ దెబ్బకి మావాడేమో దారి పక్కన పెద్ద కాలువలో తేలాడు. ఇక అంతే, అక్కడి నుంచి ఇంటి దాకా నన్ను వీరకొట్టుడు కొట్టుకుంటూ వచ్చాడు. కొన్నాళ్ల తర్వాత ఒకరోజు నేను మా సావాసగాళ్ళం మా ఊరి చెరువు గట్టున షికారుకెళ్ళాం. చెరువులో నీళ్ళంత ఎక్కువ లేవు. గట్టు దిగాక మాకు కొంత దూరంగా మా ఊరి బెస్తోళ్ళు చేపల కోసం ఉపయోగించే తెప్ప ఒకటి పక్కనే ఓ గుంజకి మోకుతో కట్టి కనబడింది. మాకందరికీ దాన్నెక్కి నీళ్లలోకి వెళ్ళాలి అనే ఉబలాటం కలిగింది. వెంటనే మోకు నిప్పేశాం, తెప్పని నీళ్లలోకి నెట్టాం. ఆ తర్వాత ఆ తెప్పలోకి ఎక్కడానికి అందరికీ భయమే. నువ్వంటే నువ్వు అనుకున్నాం. ఎవరు ఎక్కడానికి సాహసించకపోతే మా గుంపులోనే ఎవడో అన్నాడు, కిరణ్ గాడికే ఈతొచ్చురా, వాడే ఎక్కాలి అని. అబ్బా, ఈ విషయం మనం ఉషాకి తెలిస్తే అబ్బో మన కిరణ్ ఎంతో ఇదంటుందని ఎక్కేసా తెప్ప నేను. మా వాళ్ళు తెప్పని లోపలికి నెట్టేశారు, వాళ్ళ మోకాళ్ళ దాకా నీళ్ళొచ్చేదాకా. ఆ తర్వాత అందరూ గట్టెక్కారు. కొంచెం తెప్ప లోపలికి వెళ్ళంగానే నాకు భయం వేసింది. ఈత కాదు కదా, కాళ్ళు తెప్పలోంచి బయటకు పెట్టడానికి కూడా వణుకు. అదేమో నేనెంత తెడ్డేసినా ముందుకు పోదు, వెనక్కి రాదు. అక్కడికక్కడే గింగిరాలు కొడుతుంది. నా భయం కేకలుగా మారాయి. ఇంతలో మా వాళ్ళల్లో ఎవడో పోయి మా అన్నని పట్టుకొచ్చారు. పాపం మావాడు ఒడ్డునే ఉన్న మోకుని తీసుకొని వాడి మోకాళ్ళ దాకా నీళ్ళొచ్చేదాకా లోపలికొచ్చి మోకును నాకు ఇసిరాడు. 2-3 విసురుల తర్వాత మోకు నాకు దొరికింది. నేను మోకు పట్టుకోగానే లాగడం మొదలుపెట్టాడు మావాడు. తెప్ప కాస్త భారంగానే ఉంది. దాదాపు ఇక నా మోకాళ్ళ దగ్గరకుంటాయి నీళ్ళనగా నా బుర్రలో ఒక వెధవాలోచన వచ్చింది. మా ఓడు భలే బలంగా లాగుతున్నాడు కదా, ఇప్పుడు కానీ మోకుని నేను వదిలేస్తే మా ఓడేళ్ళు ఎక్కడ పడతాడో చూద్దామని. అంతే, ఒకసారి గట్టిగా లాగరా నాయనా అని చెప్పి మోకును వదిలేశా.
వెళ్ళి నీళ్ళకి గట్టుకి మధ్య నుండి బురదలో పడ్డాడు మావాడు. ఇక మీకు చెప్పక్కర్లేదనుకుంటా నా వీపు ఎలా మోగిందో నేను అడిగి దొరికాక. ఈసారి మాకు ఎగ్జామ్ సీజను. ఎందుకో ఆ రోజు మా నెల్లూరులో ఒకటే హెలికాప్టర్ల మోత. నాకు మా అన్నకి పోలీస్ గ్రౌండ్కి వెళ్ళి వాటిల్ని చూడాలనే కోరిక తెగ బలంగా కలిగింది. ఇద్దరం ప్లాన్ వేసేసాం వెళ్ళి చూడాలని. సైకిల్ కూడా రెడీగా పెట్టుకున్నాం, సంతపేట నుండి తొక్కుకుంటూ వెళ్ళి రావడానికి పాత బైపాస్ మీదుగా. మా అన్ననే ముందుకు దోశ మా నాయన్ని పర్మిషన్ అడగడానికి. వెళ్ళి, నాన్న నేను హెలికాప్టర్ని చూడాలనుకుంటున్నా, వెళ్ళనా అని అడిగేశాడు మావాడు. ఆ రోజు మా నాయన ఏ మూడ్లో ఉన్నాడో, పరీక్షలు పెట్టుకొని చదువుకోకుండా బలాదురు తిరుగుళ్ళు తిరగడానికి నన్ను పర్మిషన్ అడగడానికి ఎంత ధైర్యం అంటూ బాగా మా వాడి వీపు సాఫీ చేసేసాడు మా నాన్న. మావాడు ఊరుకుంటాడా? నాన్న నాకు ఇచ్చిన దాంట్లో వాటా సగం నీదిరా అంటూ నా వాటా నాకు వాడు స్వయంగా ఇచ్చాడు. ఇలా మా వాడికి మా నాయన చేతిలో పడ్డప్పుడల్లా దానిలో సగం వాటా నాకు వాడి చేతుల మీదుగా దక్కేది. మా వాడిలో ఇలా సోషలిస్ట్ భావాలు బాగా బలపడ్డాయి. 2 ఏళ్ల తర్వాత నాకు 10thలో మా అన్నకంటే బాగా ఎక్కువ మార్కులు వచ్చాయి. కానీ మా జనాలు వాడి టైంలో పేపర్స్ చాలా కఠినంగా దిద్దేవాళ్ళురా కిరణ్గా, నీ దగ్గరికి వచ్చేసరికి పోయడమే పోయడం మార్కులని మా అన్న తెలివి ముందర నా తెలివి పనికిరాదని మళ్ళీ తేల్చేశారు. మా వాడికి కూడా వాడికి మార్కులు తగ్గితే ఒక రూలు, నాకు తగ్గితే ఒక రూలు. నాకు తగ్గితే మటుకు అష్టోత్తర శతనామాలే. ఆయన స్నేహితుల దగ్గర నా మార్కుల వల్ల ఆయన పరువు పోయిందని చెప్పి. ఉద్యోగం వెలగబెట్టిన, పెళ్ళయి ఇద్దరు పిల్లల తండ్రి అయినా చాలా సంవత్సరాల జీతం అంతా ఇంట్లో ఇచ్చి ఖర్చులకు మా అన్న దగ్గర చేయి చాపడం చూసి సుప్రియ కిసుక్కుమని నవ్విన సందర్భాలెన్నో. నాకు వచ్చే చిల్లర డబ్బులు కూడా వాడు నాకు చెప్పేవాడు 1.25 లక్ష జాగ్రత్తలు. వాడికి పడ్డ తన్నుల్లో సగం వాటా ఇచ్చే మా అన్నలో చాలా సోషలిస్ట్ భావాలు చూసిన నాకు మా అక్క పెళ్లి కోసమని మాకున్న 5 ఎకరాలు అమ్మేసినప్పుడు ఆస్తిలో చెల్లెలికి పూర్తి వాటా ఇచ్చిన మా అన్నలో ఒక అల్ట్రూయిస్ట్ కనబడ్డాడు. నాకన్నా ఉద్యోగం ఉంది అప్పటికే, మా వాడికి అది కూడా లేదు, వెనక పైసా కూడా లేదు. అప్పుడు అనుకున్నా, ఎప్పుడో ఒడ్డుకు రాగానే మోకును వదిలేసినట్టు ఎప్పటికీ వదలకూడదు మా వాడిని అని. ఒడ్డంటే గుర్తొచ్చింది, ఇంటర్లో అనుకుంటా చుట్టుపక్కల పిల్లా జల్లా అందరం కలిసి మైపాడికి పిక్నిక్ వెళ్ళాం. నేను నా స్నేహితులతో కలిసి సముద్రంలోకి దిగి ఆడుతున్నా. మా అన్న ఒడ్డునే నిలబడ్డాడు. నాకు అర్థం కాలేదు వాడు ఎందుకు ఒడ్డునున్నాడో, లోపలికి ఆడుకోవడానికి రాకుండా. నేను నా దోస్తులతో అలలతో పాటు ఆడుకుంటూ ఉంటే మమ్మల్నే చూస్తున్నాడు మావాడు. మైపాడి దగ్గర సముద్రం ఎగుడు దిగుడు, చాలా ప్రమాదం అట. మనకేం తెలుసు, ఆడుతూ ఆడుతూ ఉంటే నా సైజుకి ఓ పెద్ద అలొచ్చింది. ఏమైందో నాకు ఒక క్షణం అర్థం కాల. లోపల లోపలికి వెళ్ళిపోతున్నా, నోట్లో అంతా ఉప్పు నీళ్లు, ఊపిరి తీసుకోవడం కష్టమైపోతా ఉంది. ఇంతలో ఆ నీళ్లల్లో ఆ ఉధృతంలో ఎవరో నన్ను పట్టుకుంటున్నట్టు అనిపించింది. భయం వేసిపోయింది, స్పృహ తప్పింది నాకు. ఆ పట్టుకున్న చెయ్యి లాక్కుంటా వచ్చింది నన్ను. బతికిపోయా.
ఆ రోజు నుంచి ఒక ధైర్యం అయితే మట్టుకొచ్చేసింది. నేనెక్కడన్నా జిక్కుకుపోయి కొట్టుకుపోతుంటే పక్కనే ఉన్నాడు చూసుకుంటాడు వాడు అని. ఆ రోజు మైపాడు బీచ్లో ప్రాణాలకు దిగిచ్చి సముద్రంలోకి దూకి మా అన్న నన్ను బయటికి లాగినప్పటి నుంచి.